శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. అలాగే చాలా చాలా పవర్ఫుల్ కలిగినటువంటి ఈ మంత్రాన్ని ఎవరు ఎప్పుడు ఏ సమయంలో జపించాలి, ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్లో పెయిడ్ ప్రమోషన్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా క్లాత్ పరంగా అంటే ఎలాంటి ప్రమోషన్స్ అయినా చెప్పడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు చెప్పబోయేది ఏమిటంటే కనుక, మనం ఏదైతే కోరుకుంటామో మనసులో ఎలాంటి కోరికల్ని తీర్చమని ఆ తల్లిని అడుగుతామో అలాంటి కోరిక ప్రతి ఒక్కటి తీర్చగలిగేటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి మంత్రం అండి. ఈ మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే మీ కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా రాదని మాట. అంత పవర్ఫుల్ కలిగినటువంటి ఈ మంత్రంని 11 సార్లు పలికితే సరిపోతుంది. అది ఏ సమయంలో పలకాలి అంటే కనుక ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో పలకటానికి ప్రయత్నించండి. మనం ఏ పని చేసినా కూడా వితిన్ నిద్ర లేవటం అనేది కూడా ఉదయాన్నే చీకటితో లేవటం వలన మన ఆరోగ్యం అనేది కూడా అంత హెల్తీగా ఉంటుందండి. అదే బారెడు పొద్దెక్కినాక అంటే ఎండ వచ్చినాక లేచేటమంటే అప్పుడు మన ఆరోగ్యం ఎలా ఉంటుందో మనం చేసే పూజలు పరిహారాలు కూడా అలాగే ఉంటాయండి. ఎప్పుడైనా ప్రతి ఒక్కళ్ళు కూడా నిద్ర అనేది కూడా ఉదయాన్నే లేవటం ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు చేయవలసిందల్లా కూడా నేను స్క్రీన్ మీద మీకు ఈ మంత్రాన్ని అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఆ మంత్రాన్ని మీరు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో 11 సార్లు జపించారు అంటే మీ కోరిక అనేది ఆ వారాహి తల్లి ఖచ్చితంగా తీరుస్తుంది. దీనికైతే కొన్ని నియమాలు అనేవి ఉన్నాయండి. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్న మంత్రం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డేట్ టైంలో ఉన్నవాళ్ళు, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు అయితే జపించవద్దండి ప్లీజ్. అలాగే మేము బ్రహ్మ ముహూర్తంలో జపించలేమండి అనుకున్న వాళ్ళు రాత్రి 10 గంటలు దాటిన తర్వాత జపించండి. ఎందుకంటే వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో జపించటం వలన మన కోరిక అనేది ఇంకా త్వరగా తీరుతుంది. మీ యొక్క కోరిక అనేది ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని చదివి వినిపించబోతున్నానండి. ఒకవేళ ఎవరికైనా చదవటానికి రావటం లేదు అనుకున్న వారు ఒక బుక్ పైన ప్రతిరోజు కూడా 11 సార్లు రాయండి. రాసినా కూడా చదివినంత ఫలితం అనేది ఉంటుందండి. చదవటానికి ముందుగా అమ్మవారిని తలుచుకుంటూ మనసులో నువ్వు మా కోరికని తీర్చాలి తల్లి, నువ్వే తీరుస్తావు అని అమ్మవారితో చెప్పుకుంటూ ఇప్పుడైతే మంత్రాన్ని జపించండి.
ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణి అయి నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని. ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే లేచి ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళు కోరుకున్నది ఏదైనా కోరినట్లుగా కోరిక తీర్చేస్తుందండి వారాహి అమ్మవారు. అంత శక్తివంతమైన వారాహి అమ్మవారు అన్నమాట. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thanks for watching this video. స్వస్తి.